నీరు ఈశ్వర స్వరూపం. నేను మీతో మనవి చేశాను కదా ఇందాక కూడాను, ఆ సప్తగోదావరి గురించి మాట్లాడుతాను. నీరంతా ఈశ్వరుడే. అందుకే నీటికి దాహాన్ని తీర్చే శక్తి. నీటికి ఇక్కడ దాహం తీర్చడం కాదు, నీటికి దాహం తీర్చే శక్తి ఎక్కడి వరకు ఉంటుందో తెలుసా అండి? పదో రోజున శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి జీవుడు దక్షిణాభిముఖంగా వెళ్ళిపోవడం మొదలు పెడతాడు. ఆ జీవుడు వెళ్ళిపోయేటప్పుడు భటులు కొట్టుకుంటూ తీసుకెడుతుంటే విశేషమైన దాహాన్ని పొందుతాడు. అప్పుడు దేహబంధువులే కాదు, ఆత్మీయులైన వాళ్ళందరూ వెళ్ళి యజ్ఞోపవీతాల్ని అపసవ్యం చేసి ఆ ధర్మోదకాలు అని చెప్పి నీళ్లు విడిచిపెడతారు. ఈ నీటిని జీవుడు తాగి వెళ్ళిపోతాడు. నీరు ఇంకో లోకానికి పంపిస్తుంది జీవుణ్ణి. అందుకే కదా గంగావతరణంలో భయంకరమైనటువంటి మరణం, అందున మహాభక్తులైనటువంటి వారి కోపాగ్నికి దగ్ధమైతే అసలు భూమి మీద ఉన్న నీరు వాళ్ళని ఉద్ధరించదు. కాబట్టి గంగను తీసుకురావాల్సి వచ్చింది. కాబట్టి దిక్కుమాలిన చావు చచ్చిపోయేంత తప్పులు చేయకు, నిన్ను ఉద్ధరించడానికి ఇక్కడ నీళ్లు కూడా పనికి రాకుండా పోతాయి. పెద్దలతో పెద్దల కోపం వచ్చేటట్టుగా ఎప్పుడూ ప్రవర్తించకు. కాబట్టి నీరు ఎంత ధర్మం, ఎంత ఉద్ధరిస్తుంది. అర్ఘ్యమిచ్చి తరించిపోవచ్చు, సూర్యభగవానుడికి అర్ఘ్యమిచ్చి తరించిపోవచ్చు, నీళ్లు పోసుకుని అశౌచాన్ని విడిచిపెట్టచ్చు, ఆచమనం చేసి స్థూల సూక్ష్మ కారణ శరీరములోని తాపములను చల్లార్చుకోవచ్చు, నీటితో వంట చేసుకోవచ్చు, నీటితో నీవు భూమికి అంటే నువ్వు ఉన్నటువంటి ఇంటికి శౌచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు నీళ్లు చల్లి. ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి నీరు ఈశ్వర స్వరూపమే. అందుకే మా చిన్నతనంలో నాకు బాగా జ్ఞాపకం, చాద మా చిన్నతనంలో తెలియక తాడంతా ఎడం చేతిలో చివర పట్టుకుని చాద ఒకసారి వదిలేసేవాళ్ళం, ధబ్బని వెళ్ళి పడేది. రెండు మూడు మాటలు వేసి అలా నీళ్లు తోడుకుని గజేంద్ర మోక్షంలో స్నానం చేస్తుండేవాళ్ళం సాయంకాలాలు. వెనక నుంచి వీపు పగిలిపోయేట్టు దెబ్బపడేది. వెనక్కి చూస్తే మా అమ్మో మా అమ్మమ్మో మా నాయనమ్మో ఎవరో ఉండేవారు. అబ్బా ఎందుకు అలా కొట్టామంటే, ఏంట్రా ఆ చాదేయడం, నీటికి అలా తగలచ్చా? నీటికి అలా తగిలితే వరుణదేవతాను ఆగ్రహానికి గురవుతావు, తప్పు, నీటిని అలా కొట్టకూడదు. ఏం మెల్లిగా వేయలేవా చాదా, ఏమిటా చప్పుడు చేయడం అంటే వాళ్ళు నీటి యందు ఈశ్వరుణ్ణి చూసేవారు. ఆయనకి అంత దెబ్బ తగులుతుంది, మెల్లిగా దింపు చాదా, దింపి నీళ్లు తోడుకో, అంతేగాని ఏమిటా కొట్టడం అని మమ్మల్ని కొట్టేవారంటే వాళ్ళకి ఈశ్వరుణ్ణి చూడడం అలవాటైంది. అందుకే వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఏమీ లేకుండా హాయిగా ఉన్నారు. ఇంకా వాళ్ళ చేత్తో వాళ్ళ చేత్తో పడ్డ వీపు మీద దెబ్బలు, వాళ్ళు చేతి వాళ్ళ చేత్తో పెట్టిన అన్నం కాబట్టి ఈ పాటి మాట వస్తుంది నోటి వెంట. కాబట్టి నీరు ఈశ్వరుడు. ఎక్కడ వెతకాలి నువ్వు? నువ్వు తాగితే ఈశ్వరుణ్ణే తాగుతున్నావు, నువ్వు స్నానం చేస్తే ఈశ్వరుణ్ణే మీద పోసుకుంటున్నావు. నీకు ఈశ్వరుడు ఎదురుగుండా ఉన్నాడు, శివుడే ఉన్నాడు.
పృథివీ, ఆపస్, తేజో, అగ్ని. అగ్నిగా ఈశ్వరుడే ఉన్నాడు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్ని శంకర శైవ శాసనాత్ అంటుంది లింగపురాణం. పితృదేవతలకి నువ్వు పెట్టినటువంటి పిండం అందాలంటే అగ్నిహోత్రుడే పట్టుకెళ్ళాలి. దేవతలకి నువ్వు ఇచ్చినటువంటి ఆ హవ్యం అందాలి అంటే అగ్నిహోత్రుడే పట్టుకెళ్ళాలి. నీకు పుణ్యకర్మలు కావాలి అంటే, నీకు పుణ్యం కావాలంటే, నీకు ఇంట్లో వంట దొరకాలి, అగ్నిహోత్రుడు వండాలి. నీవు బ్రతికుండాలి, లోపల వేడిగా ఆయన ఉండాలి. ఇన్ని ఉపకారాలు చేస్తున్నటువంటి అగ్ని అది జడము కాదు సుమా, మీకు ఉపకారం చేస్తున్నాడు పరమేశ్వరుడని నేను నిరూపణం చేస్తున్నాను. ఆ అగ్ని ఇంత ఉపకారం చేస్తున్న రూపంతో శివుడే ఉన్నాడు. కాబట్టి పృథివీ, ఆపస్, తేజో, వాయు. అసలు గాలి గురించి నేను చెప్పక్కర్లేదు. గాలియే సుఖము, గాలియే భవతి. గాలి ఉంటేనే ఉన్నాడని గుర్తు. గాలి లోపలికి వెళ్ళి బయటికి రాకపోతే అసలు ఉన్నాడని గుర్తే లేదు, ఇక వెంటనే వెళ్ళిపోతుంది అంతే, బ్రహ్మాండంలో ఒక పిండాండం వెళ్ళిపోతుంది. అటువంటి గాలి మీరెక్కడికెడితే అక్కడ ఉంటుంది తప్ప గాలున్న చోటుకి మీరెళ్ళక్కర్లేదు. అలా ఆయన వ్యాపించి మిమ్మల్ని సుఖపెడుతున్నటువంటి మహాపురుషుడై పరమేశ్వరుడు ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు శివుడు లేకుండా మీరు ఎక్కడున్నారు? పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు. ఆకాశము అంటే శూన్యము అని అనుకోకండి. చాలా మంది ఆకాశం అంటే శూన్యం అనుకుంటారు. శూన్యం అన్న మాట తప్పు. అసలు శూన్యం అంటే ఏదీ లేనిది. ఏదీ లేనిది ఎలా ఉంటుందండి? ఏదీ లేకుండా ఉండదు. ఇప్పుడు నేను మీరు మా ఇంటికి వెళ్ళి తలుపు తట్టారనుకోండి, ఎవరో ఇలా తెర తీసి చూసి అయ్యగారు లేరు, అమ్మగారు లేరు, ఏదో మా పని పిల్లని పని చేసుకోమని ఇంట్లో విడిచిపెట్టి వచ్చేసాం అనుకోండి. అది ఇలా చూసి అయ్యా ఇంట్లో ఎవరు లేరండి అందనుకోండి. ఇంట్లో ఎవరు లేరండి ఏమిటి? ఇంట్లో ఎవరో ఉండి లేరండి అని చెప్తోందా లేదా? ఇంట్లో ఎవరో ఉన్నారు. ఎవరూ లేరండి శూన్యం కాదు, లేరండి అని చెప్పిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. శూన్యం ఎలా అవుతుంది? నువ్వు అక్కడ శూన్యం కాదని చెప్పడానికి అక్కడ ఈశ్వరుడు ఉంటే శూన్యం ఎందుకు అవుతుంది? అందుకనే శూన్యం అన్న మాట లేదు. ఆకాశము అంటే అన్నీ తనలో ఉండడానికి అవకాశం ఇచ్చినదై ఉంటుంది. అన్నీ ఆయన బొజ్జయందు ఉంటాయి. అది ఎలా ఉంటుందో తెలుసా అండి? ఎవరికి వాళ్ళు ఇది నాదనుకుంటాడు, కానీ అది ఇంకోటి ఎందు ఉంటుంది. ఈ ఆకాశం అన్న మాట అర్థం కావాలంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. మనం తిన్న ఆహారంలోనే సూక్ష్మక్రిములు మన లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయే మన ప్రేగుల్ని పట్టుకుని ఆ లోపల ఉన్నటువంటి నెత్తుటిలో ఈదుతూ ఉంటాయి. ఈదుతూ అవి ఏమనుకుంటాయంటే ఆ ప్రేగుల్ని పట్టుకుని ప్రేగుల్ని కొరుకుతూ, ఓహ్ ఈ ప్రేగులు మనమే, ఈ నెత్తురంతా మందే, మనం తాగడానికే, మనం తాగేయడం, మనం ఆడుకోవడం, మనం ఇక్కడ కురుపులు పుట్టించేయడం, మనం ఇక్కడంతా పాడు చేసేయడం మన ఇష్టం, మనం ఏమైనా చేసుకోవచ్చు, మన అడిగేవాడేవాడు అనుకుంటూ ఉంటాయి. కానీ ఈ పొట్ట, ఈ నెత్తురు, ఈ ప్రేగులు కలిగిన వాడు ఒకడు ఉన్నాడు. వాడు గమనిస్తున్నాడు ఇక్కడ నొప్పిగా మంటగా ఉంటుంది. వాడు చూసి చూసి చూస్తూ ఏం చేస్తాడు? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ వేసుకుంటాడు. ఇది లోపలికి వెళితే ఇదంతా నాదే అనుకున్న పురుగులన్నీ ఏమవుతాయి? మర్నాడు బయటికి వెళ్ళిపోతాయి.
శరీరాలు విడిచిపెట్టేసి ఇదంతా మనదే మనదే అనుకుంటాం. మనమంతా ఉన్నది ఆయన ఇచ్చిన అవకాశంలో, ఆయన బొద్దలోనే, ఆయనలోనే ఉన్నాం. అది ఆకాశ స్వరూపం తప్ప, లేకపోతే ఇదిగో ప్రేగుల్ని పట్టిన పురుగుల్లో ఉంటుంది. ఇవన్నీ మనమేనండి, నాదేనండి అంటే ఇదంతా ఈశ్వరుని ఎందే ఉందండి అన్నవాడు అయ్యయ్యో మా ఇల్లు ఏమిటండి బాబా, అవకాశం ఆయన ఇచ్చాడు, ఆకాశము అవకాశమై నేను ఉండడానికి ఇదిగో ఈ ప్రాంగణాన్ని ఈశ్వరుడిచ్చి స్వగృహే అని చెప్పుకో సంకల్పం అని అనుగ్రహించాడంటాడు. అది భక్తి. కాబట్టి పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశములై ఉన్నాడు సూర్యుడు. ఆయన లేకపోతే జీవితం ఏముందండి అసలు? ఒరువులు లేవు, అప్పడాలు లేవు, ఒడియాలు లేవు, కాయగూరలు లేవు, పళ్ళు లేవు, బతకడం లేదు, బట్టలు ఆరడం లేదు కదండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఒరుగులు ఆయుర్వేదంలో గొప్ప ఔషధి కింద చెప్పబడ్డాయండి. అందుకే పూర్వం మామిడికాయ వచ్చే రోజుల్లో ఒరుగులు పెట్టేవారు. సీతమ్మ తల్లి అంతటిది సుందరకాండలో ఒరుగులు పెట్టుకుంది రామాయణంలో. ఒరుగులు ఎందుకు పెడతారంటే తిన్నగా సూర్యరశ్మి దాని మీద పడి ఎండిపోయి సూర్యశక్తి అందులో పెడుతుంది. దాని ఎందు రోగ నివారణ శక్తి ఉంటుంది. దాన్ని మళ్ళీ పప్పు తయారు చేసి పెట్టేవారు. పెడితే శరీరం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటుందని. కాబట్టి కేవలం సూర్యుని యందు మాత్రమే ఎండపెట్టి తినే పదార్థాలు కొన్ని ఉంటాయి. అవి ఎందుకు అలా తింటారు అంటే ఆయన అనుగ్రహాన్నే తిన్నగా పొందడానికి. అటువంటి మహానుభావుడై సూర్యుడు ఆయనే అయ్యున్నాడు. అలాగే చంద్రుడు ఓషధులను ఆయన ప్రకాశింపచేయలేదనుకోండి, ఆయన ఎందు అమృతం ఉంటుంది. అమృత శక్తిని పొందడానికి కొన్ని కొన్ని భూమి మీద యోగ్యములై ఉంటాయి. ఓషధి చంద్రుడి నుంచి అమృత శక్తిని పొందుతుంది. అందుకే ఓషధి అనారోగ్యాన్ని తీసేస్తుంది.